బెదరు వందనాలండి.
వందనాలు చెప్పండి.
దేవుడికి వందనాలు చెప్పొచ్చా బెదరు ప్రార్థనలో?
దేవుడికి వందనాలు చెప్పొచ్చా అనేటువంటి విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే మరలా మనం బైబిల్ దగ్గరికి వెళ్ళిపోతాం. బైబిల్లో దేవునికి ఎక్కడైనా ఎవరైనా వందనాలు చెప్పారా అనేటువంటి దాన్ని చూసినప్పుడు వందనాలు మనిషి మనిషి పలకరించుకోవటానికి ఉపయోగించారు, కానీ బైబిల్లో ఎక్కడ దేవునికి వందనాలు చెప్పినట్లుగా ఉండదు. దేవునికి స్తుతులు, స్తోత్రము ఇటువంటి పదాలు ఉపయోగించారు, కానీ దేవునికి వందనాలు చెప్పినట్లుగా ఉండదు. అయితే వందనం చెప్పటం అనేటువంటిది పూర్తిగా తప్ప అని చెప్పేసి అంటే, వందనం అనేటువంటి ఆ పదాన్ని ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఆ పదము అనేటువంటి అర్థాన్ని చూసినప్పుడు మనకు అప్పుడు అర్థమవుతుంది, ఇది చెప్పొచ్చా చెప్పకూడదా అనేటువంటిది. వందనం అనేటువంటి పదము ఇది మనం చెప్పొచ్చా చెప్పకూడదా అనేటువంటిది. అంటే చాలా మంది చెప్పేది ఏంటంటే ఎక్కడా కూడా దేవునికి వందనాలు చెప్పలేదు కదా, ఎట్లా దేవునికి వందనాలు చెప్తారని అంటూ ఉంటారు. అవును, వాళ్ళు చెప్పిన పాయింట్ కరెక్టే, ఎక్కడా దేవునికి వందనాలు చెప్పినటువంటి పరిస్థితులు లేవు. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే అసలు వందనాలు అనేటువంటి పదానికి అర్థం ఏమిటి? వందనాలు అనేటువంటి పదం ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనబడుతూ ఉండి ఉంటుంది. మీకు రోమన్ 16:16 కూడా మీకు కనబడుతూ ఉంటుంది. Salute one another with holy kiss, the churches of Christ salute you అని చెప్పేసి అంటూ ఉంటాడు. సాల్యూట్ వన్ అనాదర్ అని చెప్పేసి అంటాడు. ఈ సాల్యూటేషన్స్ గురించి మీరు చూసినప్పుడు ఇక్కడ మీరు గ్రీక్లో కనుక చూసినట్లయితే యాస్పజోమా అనేటువంటి పదం ఉపయోగించాడు. ఈ పదం యొక్క అర్థం ఏమిటి అంటే greet, welcome, express good wishes అని చెప్పేసి ఉంటుందన్నమాట. వాస్తవంగా ఇది మనిషి మనిషి పలకరించుకోవటానికి ఉపయోగించబడినటువంటిది ఇది, అంతేగాని ఇది దేవుడిని పలకరించడానికి ఉపయోగించలేదు. వాస్తవంగా మీరు గమనించేటప్పుడు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనము పలకరింపు అనేటువంటిది కూడా ఎవరిని ఎట్లా పలకరించాలనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు మన తోటి సమానులు అనుకోండి, ఒక రకంగా పలకరిస్తాం. మనకంటే పై అధికారుల్ని మనం అట్లా పలకరించం. అంటే భయము, భక్తి అని అంటూ ఉంటాం కదా. అది దేవుని దగ్గర ఎప్పుడు కూడా స్తుతులు చెల్లించినట్లుగా ఉంటుంది. అందుకనే మనకు వందన వచనం అనేటువంటి దేవుని దగ్గర కనపడదు.